ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసి ఆహ్వానిస్తున్నాము. స్వాగతం, సుస్వాగతం సార్.
వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం.
కోఆప్షన్ మెంబర్లు అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. Thank you. Order.
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా గిద్దలూరు నియోజకవర్గ ప్రజలకు మున్సిపల్ చైర్మన్ గారైనటువంటి పాముల వెంకట సుబ్బయ్య గారికి, అలాగే కౌన్సిలర్స్ అందరికీ, కమిషనర్ గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రజా ప్రతినిధులకు, అధికారులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఎందరో మహానుభావుల యొక్క త్యాగ ఫలితమే ఈ స్వాతంత్ర్యం మనకి. ఈరోజు ఎవరైతే మనకి స్వాతంత్ర్యం కోసం పోరాడారో వారందరికీ కూడా నా యొక్క మనస్ఫూర్తైనటువంటి నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఆ స్వాతంత్రం మనకు సాధించి పెట్టడంలో అమరులైనటువంటి వారందరికీ కూడా నా యొక్క వారికి మరి ఒక్కసారి వారందరికీ కూడా ఈ సందర్భంగా వారికి కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఈరోజు మనమందరము ఇంత సంతోషంతో దేశంలో మనం నిద్రపోతున్నామంటే బార్డర్స్ లో సైనికులుగా ఉన్నటువంటి వ్యక్తులు నిద్రాహారాలు లేకుండా, వారు కంటి మీద కునుకు లేకుండా వారు అక్కడ పహారా కాయబట్టే ఇక్కడ మనం సంతోషంగా ఉండగలుగుతున్నాం. అటువంటి మన సైనికులకి, మాజీ సైనికులందరికీ కూడా వారికి కూడా నా యొక్క మనస్ఫూర్తి అనేటువంటి నమస్సుమాంజలు తెలియజేస్తూ అమరులైనటువంటి సైనికులకి నా జోహార్లు కూడా అందిస్తా ఉన్నాను నేను. ఈ రోజు మనకి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మరలా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పేదరికం లేని సమాజాన్ని నిర్మించాలనేటువంటి ధ్యేయంతో పరిపాలన సాగించడం జరుగుతుంది. రెండవ వైపు ఈ రోజు అధికారంలోకి వచ్చిన తరువాత గడిచినటువంటి రెండు నెలల కాలంలో నిశ్శబ్దంగా ఈ ఈ రోజు యువత నిర్వీర్యమవుతుంది. అటువంటి మాదక ద్రవ్యాల బారిన పడకుండా యువతను రక్షించుకోవాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను మాదక ద్రవ్యాలు లేనటువంటి, వినియోగించినటువంటి సమాజాన్ని నిర్మించుకోవాల్సినటువంటి బాధ్యత, సమర్థవంతమైన మానవ వనరులని వనరులని వినియోగించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈ దిశగా మనం దృష్టి సారించవలసినటువంటి అవసరం ఉంది అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఇదే కాదు, ఈ రోజు ముఖ్యమంత్రిగా పరిపాలన బాధ్యతలు చేపట్టిన తర్వాత భూ సంస్కరణల మీద గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం పూర్తిగా దృష్టి సారించింది. ఏదైతే గడిచిన ప్రభుత్వంలో ఈ రోజు భూ దందాలు పెద్ద ఎత్తున సాగించారో ఆ రోజు వారు ప్రవేశపెట్టిన సంస్కరణలు పగలగొట్టి పెత్తందాని వర్గాలకు కొంత విధంగా ఆ సంస్కరణలు తీసుకురావడం జరిగింది. అటువంటి అన్యాయానికి గురైనటువంటి వ్యక్తులు న్యాయం కలిగించేటువంటి ఒక సదుద్దేశంతో ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాబోయే రోజుల్లో రెవెన్యూ సదస్సును ఏర్పాటు చేయబోతుంది. రెవెన్యూ సమస్యలని గ్రామంలోకి వచ్చి అక్కడ రెవెన్యూని పరిష్కారం చేసేదానికి ఈ రెవెన్యూ సదస్సు రెవెన్యూ సదస్సుని ఏర్పాటు చేయడమే కాకుండా అక్కడే ప్రజా సమస్యల పరిష్కార వేదికని ఏర్పాటు చేసి ప్రజల సమస్యలన్నింటినీ పరిష్కరించబోతుంది ప్రజా ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాదు, ఈరోజు మనకి ఐదు రూపాయలకే పేదవాళ్ళు ప్రకటించుకునేటువంటి గ్యాస్ గతంలో రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో వచ్చినటువంటి ప్రభుత్వం పేదవాడి ఆకలి తీర్చకుండా ఆ యొక్క కార్యక్రమాలు రద్దు చేసింది. మరలా పేదల ప్రభుత్వం, పేద సంక్షేమ ప్రభుత్వమైనటువంటి ఈ ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఐదు రూపాయలకే ఐదు ఐదు రూపాయలకే మధ్యాహ్నం భోజనం, ఐదు రూపాయలకే అరటిపండు భోజనం అన్న క్యాంటీన్ని ఈ రోజు నుంచి తెరవబోతా ఉంది. పేదవాడి ఆకలికి స్వాతంత్రం అందించడంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ ప్రభుత్వం ఈ బృహత్తరమైన కార్యక్రమానికి ఈ రోజు నుంచి నాంది పలుకుతుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.